హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్ రెసిపీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అందరూ చేసుకునే విధంగా తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్, పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరూ ఇష్టంగా తింటారు. టీ టైంకి చాలా క్రిప్సీగా టేస్టీగా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. బంగాళాదుంపల్ని ఉడికించుకుని తీసుకోవాలి. ఒక 3 బంగాళాదుంపల్ని ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకుని పొట్టు తీసుకుని ఇవన్నీ కూడా ఒక పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెని తీసుకోండి. ఆ గిన్నెలో ఒక కప్పున్నర మైదాపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఈ బంగాళాదుంపల్ని మనం గ్రైండర్ సహాయంతో మెత్తగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకోవడం వల్ల ముక్కలు అవి లేకుండా మనం చేతితో నలిపామంటే కొంచెం ముక్కలులా ఉంటాయి కదండి. ఈ విధంగా మనం గ్రేటర్తో ఇలా మెత్తగా స్మాష్ చేసుకుంటే మనకి పలుకులుగా లేకుండా కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా బంగాళాదుంపలన్నింటినీ కూడా స్మాష్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలాగ అతుక్కున్నది ఏదైనా ఉంటే పూర్తిగా తీసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఒక 2 స్పూన్లు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. మీకు చిల్లీ ఫ్లేక్స్ అవైలబిలిటీగా లేకపోతే పచ్చిమిర్చిని కచ్చపచ్చగా దంచుకునన్నా వేసుకోవచ్చు, కారమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కొద్దిగా వామును ఇలాగా చేత్తో నలుపుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక స్పూను చియా సీడ్స్ వేసుకోండి. చియా సీడ్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఈ పిండిలో ఈ బంగాళదుంప, కారం, ఉప్పు అంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఆల్రెడీ బంగాళదుంపలోనే కొంచెం తేమ అనేది ఉంటుంది కదండి, సగం వరకు పిండి కలిసిపోతుంది. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. మనం సపరేట్గా దీంట్లో సోడా కానీ, ఆయిల్ కానీ, బటర్ కానీ వేయనవసరం లేదండి, చాలా గుల్లగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పైన కొద్దిగా నూనె వేసుకుని పిండి అంతటికి కూడా పట్టించి మూత పెట్టేసుకుని ఒక గంట నుంచి 2 గంటలు నానబెట్టుకోవాలి. పిండి బాగా నానితే మనకి బాగా వస్తాయి. పిండి బాగా నానిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని చిన్న మనం తయారు చేసుకున్న పిండి ముద్ద నుంచి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలాగ బాల్స్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
ఈ విధంగా మొత్తం పిండిని అంతటిని కూడా ఇలా ఉండలుగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. చేసుకోవడానికి ఈజీ అవుతుంది మనకి. ఈ విధంగా చేసుకుని ఇప్పుడు పూరి పీట మీద కొద్దిగా పిండి వేసుకుని ఈ ఉండల్ని ఇలా చేత్తోనే ప్రెస్ చేసుకోవాలి. చిన్న చిన్న అప్పాల్లాగా చేత్తో ప్రెస్ చేసుకోవాలి. ఇలాగ ఒక 4-5 ఇలాగా అప్పాల్లా చేసుకుని పక్కన ఉంచుకోండి. మనకి ఇవి లేయర్ లేయర్ల కింద చాలా క్రిప్సీగా వస్తాయండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా తొందరగానే అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టీ టైం స్నాక్ కింద సూపర్గా ఉంటుంది. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేటప్పుడు పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. కమ్మగా ఎన్ని తిన్నా అలానే తినేస్తారు. ఈ విధంగా అన్ని అప్పాళ్ళగా చేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నిటినీ కూడా తీసుకుని పైన కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ప్రతి దాని మీద కూడా ఇలా బ్రష్తో కానీ ఇలా గరిటతో కానీ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుని వీటికి అప్లై చేయాలి. ఇలా రాసిన తర్వాత పొడిపిండిని పైన కొద్దిగా చల్లుకోవాలి. ఈ విధంగా అన్నిటికీ ఈ విధంగానే చేసుకోవాలి. ఆయిల్ రాసుకుని కొద్దిగా పొడిపిండిని చేసుకుంటే మనకి లేయర్ లేయర్ కింద బాగా వస్తాయండి. బాగా వేగి లోపల వరకు కూడా బాగా వేగి క్రిప్సీగా ఉంటాయి. ఇలాగ అన్నిటి మీద కొద్దిగా పొడిపిండిని చల్లుకుని ఇప్పుడు ఆయిల్ రాసిన దాని మీద రివర్స్లో పెట్టుకోవాలి. మళ్ళీ దాని మీద ఇంకొకటి వేసుకోవాలి. లాస్ట్ది తిరగేసి వేసుకోవాలి. ఇలాగ 4 అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ చేసుకోకూడదు. ఒక 4 అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పొడిపిండి చల్లుకుని పల్చగా చపాతీ కన్నా పల్చగా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి మంచిగా క్రిప్సీగా వస్తాయండి. ఎంత వీలైతే అంత వీలుగా బాగా పల్చగా చేసుకోవాలి. చివర్ల మందంగా ఉండకూడదు, అంతా సమానంగా ఉండే విధంగా చూసుకోవాలి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత చిన్న మూతను కానీ గ్లాసుని కానీ గిన్నెని కానీ తీసుకుని చిన్న సైజు తీసుకోవాలి. ఇలాగ రౌండ్గా చేసుకోండి. ఇలాగ అన్నీ కట్ చేసుకుని తీసుకోవాలి. చేసుకోవడం చాలా సులువండి. అప్పటికప్పుడే ఏదైనా తినాలనిపిస్తే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మాటి మాటికి బయటన సమోసా పఫ్లు తినే కన్నా ఇలాగ ఇంట్లో తయారు చేసుకుంటే ఆయిల్ అది కూడా మంచిది వాడతాం కాబట్టి హెల్త్కి అంత ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ పిండిని తీసేసి మళ్ళీ అది మెత్తగా కలిపేసుకుని మళ్ళీ దీన్ని చపాతీలా చేసుకోవాలి. ఇలాగ గట్టిగా కలిపేసుకుని ఒక బౌల్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేయాలి. సగానికి ఫోల్డ్ చేసి మధ్యలో కొద్దిగా గట్టిగా నొక్కుకోవాలి, విడిపోకుండా ఉంటుంది. మళ్ళీ దాన్ని రెండో వైపుకి టర్న్ చేసుకుని ఇలాగ గట్టిగా ప్రెస్ చేశారంటే మనకి ఇలా పువ్వులా వస్తుంది. వేగిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది. విడిపోకుండా ఉండాలంటే కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేత్తో చేసుకుంటే సరిపోతుంది, తడేమి చేయనవసరం లేదు. ఈ విధంగానే అన్నిటిని కూడా తయారు చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అన్నీ చేసి పెట్టుకుంటే వేపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, లేదంటే మామూలు చపాతీలాగా అయిపోతుంది. కాబట్టి ఇలాగ ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి మళ్ళీ మడత పెట్టి మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేస్తే మనకు పువ్వులాగా వస్తాయి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా లో హీట్ మీద ఉన్నప్పుడే వీటిని వేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ మీద అయితే మనకి తొందరగా పొంగిపోయి రంగు అనేది వచ్చేస్తుంది, లోపల సరిగా వేగవు. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అన్నిటిని కూడా కొంచెం టైం పడుతుంది, నెమ్మదిగా వేపుకోవాలి. చూడండి పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. మనం సోడా, ఆయిల్, బటర్ ఏం వేయకపోయినా సరే చాలా బాగా పొంగాయి కదండి. ఈ విధంగా చేశారంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ విధంగా తయారు చేసి పెట్టండి. ఇవన్నీ బబుల్స్ తగ్గే వరకు వేపుకోవాలి. అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా ఈక్వల్గా వేగేలా వరకు వేపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లోనే తయారు చేసుకోవచ్చండి ఇవి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేపుకోవాలి. ఒకసారి చేసి పెట్టేసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి మనం వేపుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. చాలా తొందరగానే వేపేసుకోవచ్చు వీటిని. ఇలాగ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత కొంచెం కలర్ మారుతుంది అన్నప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగా వేపుకొని తీసేసుకొని ఆయిల్ అనేది అస్సలు పీల్చవండి ఈ రెసిపీ. చాలా క్రిప్సీగా కూడా ఉంటాయి ఇవి. ఈ విధంగా అన్నీ వేపుకొని తీసేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా ఈ గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. టీ టైంకైనా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికైనా ఇలాగ తయారు చేసి పెట్టారంటే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని